అసలు కొండ ఇది. ఈ కొండ ఎక్కాల అంటే ఇటు నుంచి ఎక్కలేము, కానీ ఆ పక్క నుంచి ఎక్కే ప్రయత్నం చేస్తామని నిన్న వారం వెళ్ళా. కానీ నేను ఒక్కనే వచ్చేసరికి ఎక్కలేకపోయా. ఈ రోజైనా ప్రయత్నం చేద్దామని వచ్చా. అంటే కెమెరా పట్టుకొని స్టిక్ అనమాట, స్టిక్తో పట్టుకొని ఎక్కాలి అంటే కష్టం. ఎవరైనా పర్సన్ ఉంటే ఈజీగా ఎక్కొచ్చు. ఇదే ఆ కొండ. ఈ కొండ మీదకి వెళ్ళే రూట్ అనమాట ఇదంతా. ఇది చూడండి, ఇదంతా డౌన్. మనం తిరుపతికి వెళ్తే ఎలా ఎక్కుతామో కొన్ని మలుపులు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. ఇదే ఆ కొండ. ప్రస్తుతం ఆ కొండ మీదకి వెళ్ళేదానికి అంటే బైక్ అవతల పక్క పెట్టి ఆ నడుచుకుంటూ వెళ్తాను. అక్కడికి వచ్చి మాట్లాడదాం. బాయ్. ఈ చెట్టు మనకి చాలా పెద్దలాగా కనిపిస్తుంది కదా, మీకు కనిపిస్తుందా? నా కెమెరాలో చూస్తే చాలా పెద్దలాగా కనిపిస్తుంది, కానీ చాలా చిన్నది. మీకు అతి పెద్ద కోనేరు చూపిస్తాను, చూస్తారా? ఈ కొండ మీదలోనే అతి పెద్ద కోనేరు. చూడండి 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 చూడండి, చూసారా ఎంత పెద్ద కోనేరు? <laughs> వర్షంలో నీళ్ళు వచ్చి ఈ ఒక్కరంతులోనే నీళ్ళు ఉన్నాయన్నమాట. అంటే రాత్రి వర్షం పడింది, దీంతో ఈ ఒక్కరంతులోనే ఈ వాటర్ ఉన్నాయి. ఇది పెద్ద కోనేరులాగా కనిపించింది నాకు. ఈ కెమెరా దగ్గర, ఈ స్క్రీన్ దగ్గర ఇది చూస్తే పెద్ద కోనేరులాగా కదా, నిజమే. సో ముందుకెళ్దాం. ఇక్కడ ఏదైనా పెద్ద జంతువులు ఉంటే నా పరిస్థితి ఏంటి? పైగా ఒక్కనే ఉన్నా. ఇది చూడండి, మీకు దాంట్లో నుంచి కెమెరాలో మీకు ఎలా అర్థం అవుతుందో తెలియదు, కానీ సింగిల్గా ఒక్కనే వచ్చి ఆ ప్రాంతం చూస్తుంటే అదేదో గృహలాగుంది. నేను ఈ పక్క నుంచి చూస్తున్నాను కదా, ఈ కొండ నుంచి దిగి వస్తున్నాను. నాకు ఎక్కాలనుకున్న కోరిక ఆ కొండ. సో ఇంకొక దాని కొండ ఏంటంటే దాని పక్కది. ఆల్రెడీ వీడియో తీశాను, దీన్ని ఎక్కుతానని చెప్పాను, దీన్ని ఎక్కలేకపోయాను. అంటే ఇంకో పర్సన్ ఉంటే ఎక్కొచ్చు, దీన్ని కూడా ఎక్కాలనుకున్నాను, ఎక్కలేకపోయాను. ఇంకో పర్సన్ ఉంటే ఖచ్చితంగా ఎక్కొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇంకో పర్సన్ లేకపోయేసరికి ఈ కొండ ఎక్కలేదు, లేకపోతే ఖచ్చితంగా ఈ కొండ ఎక్కుతాను. సో ఇక్కడ దాకా వచ్చి మొన్న ఆగిపోయాను కాబట్టి మళ్ళీ ఈ రూట్లో వెళ్తున్నా. చూద్దాం, మీతో పాటు నాకు కూడా మొత్తం చూడాలనిపిస్తుంది.
అటు చూస్తే మీకు ఆ దారిలో వెళ్ళాలని ఉంది కానీ కొంచెం భయంగా ఉంది. భయం అంటే ఏదైనా జంతువులు ఉంటాయని, ఏ పులో గిలో ఉండిందనుకోండి పరిస్థితి ఏంటి? సో సాహసమన్నా చేస్తుంది అది మన కోసం. మనం ఈ కొండ ఎక్కి చూద్దాం. వీడియోస్ చేయడం అంత తేలిక, అంత ఆషామాషా విషయం ఏమీ కాదు. ఎందుకంటే ఓపిక చేసుకొని ఇంత దూరం రావాలి, మన సబ్స్క్రైబర్స్కి వీడియో చూపించాలి అని నాకుంటుంది. ఈ కొండ చూడండి, ఆ కొండ చూడండి, నేను ఎక్కాలనుకున్న కొండ ఇది, అది. సో ఈ కొండల మధ్యన కూర్చొని ఇలా చూస్తూ ఉంటే అబ్బా చాలా బాగుంది. చాలా అలుపు వచ్చేసింది కూడా. మీకు ఈ చెట్లు కనిపిస్తున్నాయి చూసారా, అది మొత్తం సవక తోట అనమాట. ఆ సవక తోట ఇక్కడి నుంచి చూస్తుంటే చాలా చిన్నదిగా కనిపిస్తుంది, అదేదో పారి గోడ కట్టినట్టుగా ఒక చిన్న అడవిలాగా. ఇంకపోతే నెక్స్ట్ వీడియోలో ఎవరన్నా పర్సన్ వస్తే మనకు తోడుగా, ఒక్కరమే వెళ్ళడం కష్టం అన్నమాట. ఇదంతా చూసారు కదా ఎలా ఉందో, అదంతా వెళ్ళడం అంటే ఒక్కరికే అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, కొంచెం ఏందబ్బా ఒక్కడమే వెళ్తున్నాం అని అనిపిస్తుంది. అందుకని ఒక్కరమే వెళ్ళడం కష్టం కాబట్టి ఒక్కడనే వెళ్ళను. ఎన్ని కొండలు ఎక్కొచ్చు కానీ దీన్ని మటుకు ఎక్కలేం. ఎందుకో తెలుసా, బండ బండ అది నిలబడి ఉంది. సో ఆ పక్క అవకాశం లేదు, ఈ పక్క అవకాశం లేదు. ఈ పక్క అయితే అసలు కనపడుతుంది మీకు కూడా ఎక్కలేము అని, అంత అంటే కింద నుంచి కూసుగా ఉండి పైకి పెద్దదిగా ఉంది. ఆ పక్కకి వెళ్ళామనుకోండి అస్సలు అవకాశమే ఉండదు. సో ఎక్కడం కష్టమే కాబట్టి ఎక్కలేము. నెక్స్ట్ వీడియోలో ఎవరన్నా పర్సన్ వస్తే ఖచ్చితంగా ఎక్కడానికి ట్రై చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే నేను మామూలుగా చేయాలనుకున్న వీడియోస్ ఏదైనా దాచిపెట్టడం, గ్యాడ్జెట్స్ కానీ లేదా డ్రెస్ మెటీరియల్ కానీ లేదంటే జీన్సు షర్టు ఇలాంటివి దాచిపెట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం దాచిపెడతాను అనమాట. వాళ్ళు ఎవరన్నా మన ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళు దాన్ని తీసుకోవడానికి. నిజానికి మన సబ్స్క్రైబర్స్ పెరిగి మనకి ఛానల్ మానిటైజేషన్ అయితే నేను చేయాలనుకున్న పని అదే. సొంత డబ్బులు పెట్టాలంటే కొంచెం కష్టమేనండి, ఎవరికైనా కష్టమే. సో దాంట్లో వచ్చే డబ్బులే పెడుతుంటే కొంచెం ఆనందంగా ఉంటుందన్నమాట. చూడు మీరు ఆల్రెడీ చెప్తుంటాను, మనకి యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేస్తుంటారు, సొంత డబ్బులు ఏం పెట్టరు, దాంట్లో వచ్చే డబ్బులే మీ ద్వారా వచ్చాయి కాబట్టి నేను డబ్బులు ఖర్చు పెడుతున్నాను, మీకు ఇస్తున్నాను, మీకు చేస్తున్నాను అంటారు. సో నాకు కూడా అనిపించింది అనమాట, ఏదైనా దాచిపెడితే థ్రిల్లింగ్ ఉంటుంది, ఎతకడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. కానీ ఎక్కడ దాచాను ఎక్కడ పెట్టాను అనేది క్లియర్గా వీడియో చూపిస్తాను అనమాట, అలా బాగుంటుంది. సో ఎవరైనా మనని సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఖచ్చితంగా ఇలాంటి చోట్ల కానీ లేదా నెల్లూరులో టౌన్లోనే కానీ దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడైతే నాకు హ్యాపీగా ఉంది చూడడానికి. సో ఈ కొండ కూడా చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను ఈ కొండ కూడా ఎక్కాలని. ఇంకో పర్సన్ ఉంటే ఖచ్చితంగా ఎక్కుతా, ఎక్కే ప్రయత్నం చేస్తా. సో ప్రస్తుతానికైతే బాయ్ బాయ్.